నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్త మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా ఈ రోజు కావలిలో గత కొన్ని రోజులుగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెకు జనసేన పార్టీ కావలి ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ దీక్షలో ర్యాలీలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ న్యాయమైన రాష్ట్ర వ్యాప్త మున్సిపల్ కార్మికుల సమ్మె డిమాండ్లు CM అయితే జగన్ రెడ్డి వాళ్ళను పర్మనెంట్ చేస్తాను అన్నారు. అది చేయకపోగా ఎక్కడ చూసిన ధర్నాలు, ర్యాలీలతో AP మొత్తం నిరసనలే నిరసనలు. వైసీపీ ప్రభుత్వం వెంటనే వీరి కనీస వేతనం 25,000 రూపాయలు ఇవ్వాలని, డైలీ వేజెస్ కార్మికులను అవుట్ సోర్సింగ్ లో చేర్చాలని, పెన్షన్ విధానం అమలు చేయాలని జనసేన పార్టీ తరపున వారి డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. కరోనా టైంలో మున్సిపల్ కార్మికులు ప్రాణాలకు తెగించి సేవలు చేస్తే వారిని పట్టించుకోరా అని నిలదీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షుడు పొబ్బాసాయి, ఉపాధ్యక్షుడు నాగార్జున, కోఆర్డినేటర్ తిరుమలశెట్టి సుధీర్, కావలి అధికార ప్రతినిధి రిషికేష్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు అలా శ్రీనాథ్, నాయకులు మస్తాన్, కృష్ణయ్య, మల్లి శరణ్, జాన్ ప్రభాకర్, మురళి, శ్రీను, జానీ, రూరల్ నాయకులు వెంకయ్య పాల్గొన్నారు.
నిజాయితీపరమైన కోరికలు, వీళ్ళు చేసిన సేవలు ప్రభుత్వం ఎంతో దృఢ నిశ్చయంతో ముందుకు వచ్చి వాళ్ళకు వాళ్ళుగా చేయాల్సింది పోయి ప్రతి ఒక్కటి పోరాడి సాధించుకునే విధంగా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వంలో చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇందాకే చెప్పారు, వాళ్ళు ముందు ప్రభుత్వం ఏర్పడడానికి వచ్చే ముందేమో వీళ్ళకందరికీ ఒక హామీ, వచ్చిన తర్వాత వీళ్ళ నెత్తి మీద చెయ్యి, వీళ్ళకేమీ సదుపాయాలు కల్పించలేదు. వీళ్ళు కోరుకునే కోరికలు చాలా నిజాయితీపరమైనది. వాళ్ళ కనీస వేతనం 26,000 జీతం ఇవ్వాల్సిందిగా, వాళ్ళని పర్మనెంట్ చేయవలసిందిగా ఏదైతే ప్రభుత్వం వచ్చే ముందు వైఎస్ జగన్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ నెరవేర్చుకోవాల్సిందిగా మాత్రమే వీళ్ళు కోరుతున్నారు. అది ఏర్పాటు చేసి ప్రభుత్వం చిత్తశుద్ధితో వీళ్ళ కోరికలు నెరవేర్చవలసిందిగా జనసేన పార్టీ తరఫున వేడుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఒక్కరు వాళ్ళ ప్రజలకి ఎంతో సేవ చేశారు. వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ ప్రాణం పోయినా పర్లేదని వాళ్ళు ఆ రోజు నిర్లక్ష్యం చేసి ఉంటే ఇంకా ఎన్నో లక్షల మంది జనాలు చనిపోయే విధంగా ఉండేది. కానీ ఇంత సేవలు చేసిన కనీస వాళ్ళకు కోరికని తీర్చవలసిందిగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా అలానే మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఈ విషయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఎక్కడ చూసినా ధర్నాలు, దోపిళ్ళే. నిన్న ఎక్కడ ప్రతి ఒక్కరి కోరికలు, ఆఖరికి గవర్నమెంట్ ఎంప్లాయీకి సరైన టైంలో జీతాలు ఇవ్వరు, పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వరు. ఈ విధంగా ఇబ్బంది పెట్టే వైసీపీ ప్రభుత్వాన్ని తక్షణం గద్దె దించి రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్మికులకు మా జనసేన పార్టీ తరఫున మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మీకు మేలు జరిగే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.